Welcome to KodamTalks. నేను మీ బాలు. ఇంటి గుట్టు లంకకు చేటు అన్నారు పెద్దలు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి బీఆర్ఎస్ అధినేత అయినటువంటి కేసీఆర్ కుటుంబానికి ప్రారంభమైంది. ఎందుకంటే ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటేనే మాది అన్న కవిత కాళేశ్వరం యొక్క అవినీతి బయటపడ్డ కారణంగా ఆమె ఇప్పుడు హరీష్ రావే దానికి ప్రధాన కారణమంటూ తన నాన్నకు అలాంటి విషయాల్లో ఏమీ తెలియదని కవిత చెప్పుకొస్తూ ఉంది. మరి అయితే కవిత చెప్పుకొస్తున్న విషయం వాస్తవమేనా అని ప్రజలు నమ్ముతారా అంటే కేటీఆర్కి కేసీఆర్కి తెలియకుండా హరీష్ రావు ఇది నమ్మించి చేశారు అంటే ఎవరు నమ్మడానికి లేదు. అయితే ఇందులో దోచుకున్నది పంపకాల్లో తేడా రావడం వల్లనే కవిత ఇలాంటి ఆరోపణ చేస్తూ తన దిశను మార్చుకున్నది అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. అయితే ఇది రాజకీయ నాయకులకు కూడా అర్థం కాని సమస్యగా మారింది. Thank you very much.